హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను బాగున్నాను. ఓకే, ఇంకా ఎక్కువ ల్యాగ్ చేయకుండా తొందరగా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు మీకు నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మనం చూడండి కిటికీ కర్టన్స్, డోర్ కర్టన్స్ ఇలాగా మనం ఈ రింగ్స్ ఉన్నవి ఇలా కొనుక్కుంటాం. ఈ రింగ్స్ ఉన్నవే కొనుక్కుంటాము. కాకపోతే కొంతమంది ఏంటంటే ఇవి ఉతికినా చేసినా ఏమైనా బ్రేక్ అయిపోతుంటే మళ్ళీ ఎక్కించడం చేయడం చాలా కష్టంగా ఉంటుంది. గోర్లు విరిగిపోవడం, ఎక్కించడం చాలా కష్టంగా ఉండడం. అందుకని కానీ ఇవే ఉపయోగం ఏంటంటే, మనం ఈ రాడ్డు, మనం కిటికీకి రాడ్డు ఉంటుంది కదా ద్వారానికేను, అది జరుపుకోవడానికైతే ఇవే బాగుంటాయి. ఫ్రీగా అటు కావాలంటే అటు, ఇటు కావాలంటే ఇటు, ఇలా జరుపుకోవడానికి ఫ్రీగా ఉంటాయి కనుక అందరూ ఎక్కువ ఇవే ఇష్టపడతారు. కాకపోతే ఇవి బ్రేక్ అయిపోవడం, బెండ్ అయిపోవడం, ఉతికినప్పుడు చేసినప్పుడు ఇవన్నీ ఇలా అవుతూ ఉంటాయి అన్నమాట. అందుకని కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇలా బటన్ ఉన్నది జస్ట్ గుడ్డే ఇలా కప్పి కట్ చేసి పెట్టుకొని ఇలా బటన్ పెట్టుకునేలా పెట్టుకుంటారు. అవి ఏంటంటే మొత్తం కటన్ అంతా జరపాల్సి వస్తుంది. ఫ్రీగా ఇలా ఆఫీసులో జరిపేలాగా ఏ పక్కన ఉన్నా సరే ఇలా లాగితే వచ్చేలాగా ఫ్రీ మూమెంట్ ఉండదు అది. అయితే దీనికి ఏంటంటే నేను ఇప్పుడు మీకు ఓ విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇవి మనం వాష్ చేయాలనుకున్నప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ వీటిని ఆ రాడ్ నుంచి తీసేసేయండి. తీసేసి ఇది చక్కగా రింగ్స్ అన్నీ ఇగో ఇలాగా ఇగో ఇలా దొంతి పెట్టండి. ఎన్ని కర్టన్స్ ఉంటే అన్నీ మనకి మిషన్లో ఎన్ని పడతాయో అన్నీ ఇలా దొంతి పెట్టండి. పెట్టిన తర్వాత చక్కగా మీకు అంత ఈజీగా చెప్తాను చూడండి. బెండ్ అయిపోయి ఇవి నేను ఇవి కొని మీరు నమ్మండి నమ్మకపోండి, కరెక్ట్గా చెప్తున్నాను, అబద్ధం ఆడకుండా 10 ఇయర్స్ అయింది. 10 ఇయర్స్ అయినా నేను చెక్కు చెదరకుండా నేను ఎలా చేస్తున్నాను అనేది మీతో చెప్తాను. నేను ఎప్పుడు చేసినా సరే ఎవ్రీ 15 డేస్కో ఒక్కొక్కసారి బయటకు వెళ్తే 1 మంత్కి ఒకసారి అలాగా మారుస్తూ ఉంటాను. వాష్ చేసిన తర్వాత దీన్ని కంపల్సరీ ఐరన్ చేసి పెట్టుకుంటాను నేను, అంతే. ఐరన్ చేసి పెట్టుకుంటాను. తీసినప్పుడు కూడా జాగ్రత్తగా తీసేసి ఎన్ని కటన్లైనా ఇదే పొజిషన్లోనూ మడతలు ఇలా పెడతాను. అన్ని రింగ్స్ కలిపి ఒక ప్యాక్లా చేస్తాను. ప్యాక్ చేసి ఇదిగోండి, దానికి ఎంత తాడు కావాలో అంత, ఏదో ఒక క్లాతో మొలతాడో ఏదో సంథింగ్, ఇదిగోండి ఇలాగా ఇలా ఉంది కదా చూడండి, చెప్తాను.
ఇలాగా ఈ రెండు కొసలు ఇలా ఇలా ప్యాక్ చేయండి. ప్యాక్ చేసి ఎన్ని కర్టన్స్ అయినా నో ప్రాబ్లం. ఇలా ప్యాక్ చేసి చక్కగా ఒక ముడి వేసి ఒక కుచ్చు పెట్టి దీన్ని ఇదే పొజిషన్లో పట్టుకొని ఇలా మిషన్లో వేసేయండి. ఇలాగ అన్నీ ఒక 4-5 మీరు ఎన్ని వేయాలనుకుంటే అన్నీ రింగ్స్ అన్నీ మీరు తాడుతోటి ముడి వేసేసి ఒక కుచ్చు పెట్టి ఇలా మిషన్లో వేసి వాష్ చేసేయండి. మళ్ళీ తీసినప్పుడు యాస్టీస్ ఇలాగే తీసేయండి. తీసేస్తే మీకు ఒక్క రింగ్ కూడా మీకు బ్రేక్ అవ్వదు. నేను గ్యారంటీ చెప్తున్నాను అనమాట. అది నేను చేసేవైతేనే నేను చెప్తాను, చెయ్యకపోతే నేను చెప్పను. అనుమానాస్పదంగా ఉంటే నేను అసలు ఏది చెప్పను. అప్పుడు నాకు నిజంగా 10 ఇయర్స్ నుంచి నేను ఇవే కర్టన్స్, నేను ఒక్కరోజు కూడా రింగ్స్ మార్చలేదు. ఇగో ఇటువైపు ప్లాస్టిక్ది, ఇటువైపు ఇది వచ్చింది. అది నేను ఇలాగే వాడుతున్నానండి 10 ఇయర్స్ నుంచి, నాకు బ్రేక్ అవ్వలేదు. అందుకు అందరూ తెలుసుకుంటారు, ఇలా చేస్తారని చెప్పేసి నేను మీకు చేసి చెప్తున్నాను అనమాట. ఇలా చేయండి. మళ్ళీ ఇలాగే తీసి చక్కగా ఆరబెట్టేసుకొని తీసి ఐరన్ చేసుకుని మళ్ళీ లోపల పెట్టుకొని వాడుకోవడానికి బాగుంటుంది. ఇది ఈ ఒక్క పని అందరికీ తెలిస్తే తెలియచ్చు, కాకపోతే నేను 100% గ్యారంటీ చెప్పేది ఏంటంటే అది ఇలా చేసుకుంటే ఒక తాడు కట్టేసి రింగ్స్ అన్నీ దొంతు పెట్టి ఒక తాడు కట్టేసి అలా మిషన్లో వేసి ఆ తాడు మళ్ళీ ఇప్పేసి ఆరబెట్టేసుకోండి, ఐరన్ చేసేసుకుంటే తాడు కట్టకుండా మీరు కానీ మొత్తం ఇలా ఇలా మన బట్టలు వేసినట్టు అన్నీ కలిపి ఇలా వేసారనుకోండి, మీకు గ్యారంటీ ఆ రింగ్స్ అనేవి పోయి క్లిప్పులు పోతాయి. ఆ తర్వాత మళ్ళీ దాన్ని ఏమో వాడకుండా పక్కన పడేసి క్లాత్కి ఎక్కించలేం కదా, మళ్ళీ బజార్కి వెళ్ళి రింగ్స్ కొనుక్కొని ఎక్కించడం అంత పెద్ద ప్రాసెస్ కష్టంగా ఉంటుంది అదనమాట. ఒక్కోసారి చేయలేకపోతే కొత్తగా కొనేసుకోవడం ఎందుకు, వస్తువుని మనం చక్కగా వాడుకోవాలి. 10 ఇయర్స్ అయినా బట్ట చెక్కు చెదరలేదు, బాగుంది, క్లిప్స్ పోలేదు, ఇంకేముందండి, తక్కువ రేటే కదా పోనీలే అని కాదు, వస్తువుని మనం చక్కగా వాడుకోవడం కూడా నేర్చుకోవాలి. ఆ ఉద్దేశం మీద నేను మీతో చెప్తున్నాను. వాష్ చేసేటప్పుడు ఇలా చెయ్యండి. డోర్ కర్టన్లు కానీ విండోస్ కర్టన్స్ కానీ ఏదైనా ఇలా చేసుకోండి, మీకు 100% కూడా అస్సలు రింగ్స్ పోవు. అది నేను గ్యారంటీగా నేను చేశాను కనుక మీకు చెప్తున్నాను. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. Thank you.